అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో ప్రధాన సమస్య ఏంటంటే శకునాలు. అంటే ఇది ఒకళ్ళ దృష్టిలో నమ్మకం, ఇంకొకళ్ళ దృష్టిలో అపనమ్మకం. ప్రత్యేకించి నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, నేను కూడా ఈ శకునాల్లో ఒకటి బాగా ఎదుర్కొంటున్నటువంటి సమస్య. నేనే కాదండి, చాలామంది బ్రాహ్మణులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య. అదేమిటంటే, ఒంటి బ్రాహ్మడు ఎదురొస్తే ఏదో జరిగిపోతుంది. మరి దీన్ని ఎవరు తీసుకొచ్చారో కానీ మంచి ప్రాచుర్యంలోకి తీసుకొచ్చేసారండి. యాజ్ ఏ ఒక బ్రాహ్మడిగా ఇంకొక బ్రాహ్మడు ఎదురొస్తుంటేనే లోపలికి వెళ్ళిపోతున్నాం, బ్రాహ్మణులో బ్రాహ్మలే. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు, అపోహో తెలియదు ఇది. కానీ ఈ సమస్యను మాత్రం బాగా తీవ్రంగా ఎదుర్కొంటున్నాం మనం. అసలు ఇది నిజమా కాదా? ఒంటి బ్రాహ్మడు ఎదురొస్తే కష్టాలు నష్టాలు అన్నీ ఎదుర్కొంటామా చెప్పండి? దీని మీదే వాళ్ళ వివరణ. ఏంటంటే కొన్ని కొన్ని వింటుంటే నవ్వు వస్తుందండి. ఒంటి బ్రాహ్మడు అనేవాడు, అసలు బ్రాహ్మడు అనేవాడు పురోహిత వృత్తిలో ఉంటాడు. పురోహితుడు అంటే అర్థం ఏమిటండి? పురహితము కోరుకునేవాడు. అంటే ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి యొక్క బాగోగులు, వాళ్ళ యొక్క క్షేమం కోరుకునేవాడే పురోహితుడు. అంతేగాని ఒకడు ఎదుగుతుంటే అరే రే వాడు భలే ఎదిగిపోతున్నాడే, వాడిని ఏదో పూజ చేసి వాడిని నాశనం చేసేద్దాం, ఈ టైప్ మనస్తత్వం ఉన్నవాడు కాదండి బ్రాహ్మడు. మొట్టమొదటి పాయింట్. రెండోది, ఏ కార్యక్రమం జరిగినా ఏమండి పదహారు కర్మలు ఉంటాయండి. మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు పదహారు కర్మలు చేయాల్సి వస్తుంది. ఈ పదహారు కర్మలకి బ్రాహ్మణ అవసరం ఉంటుంది. అప్పుడు బ్రాహ్మణ అవసరం ఉంటుంది, బ్రాహ్మణుల కోసం పరిగెడుతూ ఉంటారు. కానీ అదే బ్రాహ్మడు ఎవరన్నా బయటికి వెళ్తున్నప్పుడు ఎదురొస్తే అరే రే ఒంటి బ్రాహ్మడు ఎదురొచ్చాడే అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు, లేదా అక్కడ పది నిమిషాలు ఆగిపోతారు. ఎందుకు ఆగుతారో వాళ్ళకి తెలియదు, ఎందుకు ఇంట్లోకి వెళ్ళిపోతారో వాళ్ళకి తెలియదు. ఏదైనా మనం ఒకటి పాటిస్తున్నాము అంటే దాని గురించి సమూలముగా తెలుసుకోవాలి. మొట్టమొదటి పాయింట్. ఇప్పుడు మీరు ఒక ఇల్లు కొనుక్కుంటారండి, లేదా ఒక ల్యాండ్ కొంటారండి. ఆ ల్యాండ్ గురించి ఏమీ తెలియకుండానే మీరు అన్నీ తీసేసుకుంటారా? ఆ ల్యాండ్ దగ్గరికి వెళ్తారు, అసలు దీన్ని దీని ఆకారం ఎలా ఉంది, ఈ ల్యాండ్ ఆకారం ఎలా ఉంది, ఇది ఇంతకు ముందు ఎవరిది, ఎవరి చేతుల్లోంచి ఎవరి చేతుల్లోకి వెళ్తోంది, దీని మీద ఏమన్నా కోర్టు కేసులు ఉన్నాయా, ఇన్ని రకాలైనటువంటి ఆలోచనలు ఆలోచించి మనం ల్యాండ్ తీసుకుంటాం.
మరి ఈ భగవంతుడికి సంబంధించినటువంటి విషయాల్లో మనం ఎందుకు ఆలోచించమండి? అసలు ఇది నిజమా కాదా అనేది ఎందుకు ఆలోచించం? ఆహా, దానివల్ల మనకు కలిసి వస్తే మనం ఎదగచ్చు, వృద్ధి అవ్వచ్చు, ఈ ఒక్కటే. అందువల్లే ఆలోచించరండి భగవంతుడి విషయాల్లో. కానీ కొన్ని కొన్ని విషయాల గురించి సమూలంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి దయచేసి. ఒంటి బ్రాహ్మడు ఎదురొస్తే ఏమీ జరగదండి, నిరభ్యంతరంగా చెప్తున్నా, ఏమీ జరగదు. దయచేసి ఆ అపోహల్లోంచి బయటికి రండి, ఫస్ట్ పాయింట్. ఎందుకంటే ఇది పెట్టేటప్పటికీ పరిస్థితులు వేరు. అంటే ఈ సిస్టమ్ పెట్టేటప్పటికి ఒంటి బ్రాహ్మడు ఎదురొస్తే ఎదురుకు వెళ్ళకూడదు అనేటటువంటి పెట్టే సిస్టమ్ పెట్టేటప్పటికి ఉన్న పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. అప్పటిదిప్పుడు వర్తిస్తుందంటే కుదరదండి. నా చిన్నప్పుడు మా హైవే పక్కన పొలాలన్నీ కూడా రెండు లక్షలు మూడు లక్షలు అండి. ఇప్పుడు అదే హైవే పక్కన ఉన్న పొలాన్ని నాకు రెండు లక్షలు మూడు లక్షలు ఇవ్వమంటే ఇస్తారా ఎవరన్నా? ఇవ్వరు కదండి. ఇప్పుడు రేట్ ఏది ఉందో అదే చెప్తారు. అలాగే ఒక సిస్టమేటిక్గా మనం పాటిస్తున్నాము అంటే అది పెట్టేటప్పుడు ఉన్న పరిస్థితులు వేరు, ఇప్పుడు మనం నడుచుకుంటున్న విధానానికి ఆ పరిస్థితులు ఇప్పుడు వర్తించవండి. ఎందుకు వర్తించవో కూడా నేను మీకు చెప్తాను. పూర్వం గురుకులాలు ఉండేవండి. గురుకులాలు అంటే ఏమిటి? ఒక శిష్యుడు గురువు దగ్గరికి విద్యను అభ్యసించడానికి వస్తాడు. ఆ గురువు ఆ శిష్యుడి నుంచి ఏమీ ఆశించకుండా ఉచితంగా విద్య చెప్పాలి. ఇందుకు శిష్యుడు గురువుకు చేయాల్సింది ఏంటయ్యా అంటే, ఈ విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత భిక్షాటనకు వెళ్ళాలి. భిక్షాటనకు వెళ్ళి చక్కగా భిక్ష తీసుకొస్తే, ప్రతి ఇంటికి వెళ్ళి భిక్ష తీసుకొస్తే ఆ వచ్చిన భిక్షతోటి గురువుగారు చక్కగా శిష్యులకి వండి పెట్టేవారు. ఇప్పుడు నేనే ఉన్నానండి, ఒక గురుకులంలో విద్యార్థులు భిక్షకు వస్తారు. భిక్షకు వచ్చినప్పుడు నేను ఏదో పని మీద బయటికి వెళ్తున్నా. అప్పట్లో ఉన్న విలువలు ఎటువంటివండి? చాలా గౌరవపర గౌరవప్రదమైనటువంటి విలువలు ఉండేవి అప్పట్లో. వా గురుకులంలో చదువుకుంటున్న ఒక విద్యార్థి అంటే వాడు భగవంతుడితో సమానం. సాక్షాత్తు భగవంతుడే ఎదురొస్తున్నాడు వాళ్ళకి. వాళ్ళు ఎదురొస్తున్నప్పుడు ఏం చేస్తారు? అరేరే ఫలానా గురువు గారు శిష్యులు వస్తున్నారు, పాపం కాస్త బియ్యం వేద్దాం అని చెప్పని ఉద్దేశంతో బయటికి వెళ్ళే వాళ్ళు కూడా వాళ్ళ మీద ఉన్న గౌరవంతో కాసేపు ఇంటికి వచ్చి భిక్ష తీసుకొచ్చి వాళ్ళ దో వాళ్ళ యొక్క జోలిలో పోసి మళ్ళీ లోపలికి వచ్చి, అమ్మయ్యా ఇవాళ నేను ఒక మంచి కార్యక్రమం చేశాను అని చాలా సంతోషంగా ఆనందాన్ని పొంది అప్పుడు మనస్తృప్తిగా బయటికి వెళ్ళేవారు.
ఇది అసలు కారణం అండి. దీన్ని ఎలా తీసుకొచ్చారండి? ఒంటి బ్రాహ్మడు ఎదురొస్తే వెళ్ళకూడదు, ఒంటి బ్రాహ్మడు ఎదురొస్తే వెళ్ళకూడదు. ఎందుకు వెళ్ళకూడదు అనేది ఇప్పుడు ఎవరో చెప్పట్లే. కారణం వాళ్ళకు మర్యాద ఇచ్చి వాళ్ళకు గౌరవాన్ని ఇచ్చి, అప్పటి రోజుల్లో మనుషులకి మనుషులకి మధ్య సఖ్యత అనేది, గౌరవ మర్యాదలు అనేవి ఆ రకంగా ఉండేవండి. సో వాళ్ళ గౌరవ సూచకంగా వచ్చిన వారికి భిక్ష జోలిలో వేసి లోపలికి వెళ్ళి కాసేపు మనస్తృ మనస్తృప్తిగా ఆనందాన్ని పొంది అప్పుడు వారి వారి పనులు చూసుకునేవారు. ఇప్పుడు మీరు చెప్పండి, ఒంటి బ్రాహ్మడికి ఎందుకు ఎందుకు ఎదురు వెళ్ళకూడదు? అది ఒక కారణం అయితే, యాజ్ ఎ బ్రాహ్మడు అంటే ఇటు భగవంతుడికి ఇటు భక్తుడికి మధ్య వారధి లాంటి వాడు. అంటే భగవంతుడి తర్వాత భగవంతుడు అంతటి వాడు బ్రాహ్మడు అనేవాడు. అంటే ఒక బ్రాహ్మడు ఎదురొస్తున్నాడంటే మనం భగవంతుడు ఎదురుస్తున్నా ఎదురొస్తున్నాడు అనుకోండి, మనం కాలర్ ఎగరేసుకుని వెళ్ళిపోతామా? వెళ్ళం కదా. పద్ధతిగా ఒద్దికగా ఉండి భగవంతుడు మన దగ్గరికి వచ్చిన తర్వాత దండం పెట్టుకుని అప్పుడు మనం వెళ్తాం. అంతేగాని కాలర్ ఎగరేసుకున్నాం లేదా భగవంతుడికి ఎదురుగానో వెళ్ళిపోవడానికి ధైర్యం చెయ్యం. ఎందుకంటే ఆయన మీద మనకున్న గౌరవం అలాంటిది. అదే భగవత్ స్వరూపం బ్రాహ్మడు. యాజ్ ఎ బ్రాహ్మడు వస్తున్నాడు అంటే అది ఆయనకి ఇచ్చే మర్యాద. అరే రే పంతులు గారు వస్తున్నారా, ఆయన ఏదో మంత్రోపాసన ఉన్న వ్యక్తి, లేదా దీక్షలో ఎప్పుడూ దీక్షలో ఉంటాడు ఆయన, భగవత్ స్వరూపుడు అనేటటువంటి ఒక గౌరవ మర్యాదలు ఇచ్చి వారికి ఎదురు వెళ్ళకూడదు, భగవంతుడి తర్వాత భగవంతుడు అంతటి వాడు అని చెప్పుని కాస్త వారి మీద ఉన్న నమ్మకంతో ఆయన వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు వెళ్ళేవారు. అంతే తప్ప ఒంటి బ్రాహ్మడు ఎదురొస్తే మనకున్న మనం అనుకున్న పనులు ఆగిపోతాయి, మన ఇంట్లో పెళ్ళిళ్ళు చెడిపోతాయి, మన పిల్లలు చెడిపోతారు, ఇటువంటివన్నీ కూడా కేవలం అపోహ మాత్రమే. దయచేసి అర్థం చేసుకోండి. మీ ఇంటి అవసరాలకి పెళ్ళిళ్ళ దగ్గర నుంచి, తద్దినాల దగ్గర నుంచి, శార్థాల దగ్గర నుంచి, ఉప మన అన్నప్రాసనల దగ్గర నుంచి, ఇంట్లో సత్యనావ్రతం, కేదారవ్రతం ఇలాంటి వ్రతాలు చేయించిన దగ్గర నుంచి, బారసాల దగ్గర నుంచి ఇన్ని రకాలుగా ఉపయోగపడిన బ్రాహ్మడు, ఇన్ని రకాలుగా ఉపయోగపడినటువంటి పంతులు గారు కేవలం మీరు బయ మీరు ఏదో పని మీద బయటకు వస్తే ఆయన ఎదురు మీకు పనిచేయదా? ఇలాంటి అమాయకత్వంలోంచి కొద్దిగా బయటికి రండి. ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుసుకోండి కాస్త. ఉన్నాయి శకునాలు ఉన్నాయి, నేను లేవని చెప్పట్లే, కానీ కొన్ని కొన్ని ఇప్పటి కాలమాన పరిస్థితులకి అవి వర్తిస్తాయా వర్తించవా అనేది కొద్దిగా ఆలోచించండి. అంతే నేను చెప్పేది. ఏమ్మా నమస్కారం.